మా మాజీ ఎమ్మెల్యే గారికి గన్నులు లేదని.
20 మంది పోలీసులు చూసుకుంటారు.
పోలీసు వాళ్ళే సార్ ఇది. కావాలని వాళ్ళు దాడి చేస్తున్నారు కూడా తెలుసు. కావాలని వచ్చి
రేవంత్ రెడ్డి చేస్తున్న అబద్ధాలతోని రాజ్యమేలి పొద్దున్నే అబద్ధాలు ఆడి ప్రజల్ని మభ్య పెడుతున్నాడు. ప్రజలకు ఇచ్చిన హామీలని నెరవేరాలని ఈరోజు పత్రికా సమావేశం పెట్టినాం. దానికి పత్రికా సమావేశం పెడుతున్నప్పుడు వాళ్ళు ప్రజల్లో వస్తున్న ప్రజా వ్యతిరేక పాలన చూసి వీళ్ళంతా మా మీద ప్రతిపక్షం గొంతు బాగా వస్తున్నది, ప్రజల్లో బాగా పోతుంది, ప్రజలు ప్రతిపక్షం వైపు బాగా పోతున్నారని చెప్పి ఈరోజు అధికారంలో కాంగ్రెస్ గుండాలు ఈరోజు పార్టీ ఆఫీసుపై దాడి చేయడం ఇది ఎంతవరకు సమంజసం? ఆ దాడి కూడా పోలీసులు ముందే ముగ్గురు పోలీసులు వచ్చి వెనకబడి గుండాలు వచ్చారు. పోలీసులు డోరు తీసి ఆఫీస్ బలగొడుతుంటే సోద్యం చూసుకుంటే కూర్చున్నారు. ఇదేం పరిపాలన?
ఇదేం రాజ్యం? మేము గతంలో 10 సంవత్సరాలు భువనగిరి కాన్స్టిట్యున్సీలో పాలించినాం. ఏ రోజు ఎక్కడ దౌర్జన్యాలు చేయలేదు. అధికార పక్షం ప్రతిపక్షం అని చూడలేదు. ఎవ్వరి మీద కూడా కన్నెత్తి చెడు అనే భావన రాకుండా, రౌడీయిజం గుండాయిజం మాట అనే లేకుండా 10 సంవత్సరాలు ఈరోజు మేము ఎమ్మెల్యేగా ఉండి చేసినాం. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? నిన్న మొన్న కూడా భువనగిరి మున్సిపాలిటీలో ఎక్కడ పడతాడా గుండాయిజాలు, రౌడీయిజాలు. ఇదేం పద్ధతి, ఇదేం పరిపాలన? దీనికేనా మిమ్మల్ని ఎన్నుకుంది? ప్రజలు మభ్యపెట్టి మాయ మాటలు చెప్పి నోటికొచ్చినట్టు అబద్ధాలు ఆడి ఈరోజు గద్దెనెక్కి ప్రతిపక్షంపై దాడి చేస్తారా? గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా కేసీఆర్ గారిని రేవంత్ రెడ్డి ఎన్ని మాటలు అన్నాడు. ఉద్యమకారుడు, తెలంగాణ సాధించిన నాయకుడు ఎంతో గొప్పగా పరిపాలిస్తుంటే నోటికొచ్చినట్టు మాట్లాడినప్పుడు ఎటు పోయిరయ్యా మీరు అందరూ? ఈ రోజు మీరు రేవంత్ రెడ్డి గారిని అన్నందుకు పార్టీ ఆఫీస్ దాడి చేస్తారా? ఆ రోజు మీరు అదే పని చేసి ఉంటే మీరు ఎక్కడ ఉంటారు? ఈరోజు ఒక్కరు కూడా రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేకుండే. కానీ మేము అట్లా వేయలేదే. ప్రతిపక్షం ఉండాలి, ప్రజల పక్షం మాట్లాడాలి అనే ఆలోచన మాకుండే. ఈరోజు మీకు ఆలోచన ఉందా? ఇప్పుడు ఎవరెవరు పార్టీ ఆఫీస్పై దాడి చేసిరో వాళ్ళందరినీ ఎఫ్ఐఆర్లో బుక్ చేయాలి. అదే మా అధ్యక్షుల వారున్నా మేమున్నా మరి ఏమయ్యో తెలియదు. మేమంతా ప్రెస్ మీట్ అయిపోయింది, వెళ్ళిపోయాం. వెళ్ళిపోయినాక దాడి జరిగింది. కాబట్టి ఎఫ్ఐఆర్ బుక్ చేసి దీనంతా విచారణ చేయాలి. దానికి ఎవరు దీనికి బాధ్యులో వారిపై కఠినంగా శిక్షించాలి. లేకపోతే మా కార్యాచరణ మాకుంటుందని చెప్తున్నాం. Thank you.